ప్రభు సహాయార్థమై ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న మా గొప్ప దేవ, ఆకాశ మహాకాశాలను నీ శక్తి చేత కలుగజేసిన దేవుడవు, నీ ప్రేమ కనికరము వీటి వలననే మాకు ఈ భూమి మీద ఆయుష్, సంఘములో స్థానము లభించినది. నీ కృపకై మీరు ఇచ్చిన రక్షకులకు నీకు వేలాది స్తోత్రాలు ప్రభువా. ఈ ఆదివార దినాన ఆరాధన కొరకు మమ్మల్ని ఇక్కడ చేరినందువల్ల మేము తెలుసుకోవాల్సిన సంగతులను మీ ఆత్మ ద్వారా మీరు మాకు బయలుపరిచి నిన్ను ఆరాధించుటకు మా హృదయాలను పురికొల్పమని సమస్తమును మీ చేతికి అప్పచెప్పి రక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ దిన ఆరాధన సందేశము మొదటి దిన వృత్తాంతముల గ్రంథములో దేవుని లక్షణాలు. మునుపు మనము నేర్చుకున్నట్లుగా సమూయేలు మొదటి గ్రంథం, రెండవ గ్రంథం, రాజులు మొదటి గ్రంథం, రెండవ గ్రంథం, ఈ గ్రంథాలలో ఏమైతే ఉన్నాయో ఆ గ్రంథాలలో ఉన్నటువంటి సంగతులే మరల దినవృత్తాంతముల గ్రంథములలో మనము చదువుతాం. అందులో రాయబడిన సంగతులే ఇక్కడ కూడా కొన్ని రాయబడి ఉన్నవి. అయితే ఈ గ్రంథాన్ని అసలు ఎప్పుడు రాశారు, దేని నిమిత్తమై రాశారు అంటే, ఇశ్రాయేలీలను బబులోనీయులు చెరగా తీసుకొని పోయిన తర్వాత కొంతమందిని మళ్ళీ చెర నుండి ఇశ్రాయేలు దేశానికి తిరిగి వస్తున్నటువంటి సందర్భంలో రాయబడినటువంటి గ్రంథమే మొదటి దినవృత్తాంతముల గ్రంథం. అనగా ఇప్పుడు చెరకు వెళ్ళిపోయి చెర కాలం అయిపోయిన తర్వాత ఒక దఫాగా కొంతమంది వస్తూ ఉన్నప్పుడు వారు దేవుణ్ణి ఎలా ఆరాధించాలో, దేవుని యొక్క గొప్పతనం ఏంటో వివరిస్తూ ఎజ్రా గారు రచించినటువంటి గ్రంథమే మొదటి దినవృత్తాంతముల గ్రంథం. మొదటి కొన్ని అధ్యాయాలలో ఎక్కువగా వంశావళులకు సంబంధించినటువంటి మాటలు ఉంటాయి. వీటి ద్వారా దేవుడు ఎంత ఖచ్చితమైన ప్రణాళిక కలిగి ఉన్నాడో ఇశ్రాయేలీయులు యూదుల ఎడల అనేటువంటి సంగతులను మనకి ఇక్కడ బయలుపరుస్తూ ఉన్నాడు. సరే, మన ఆరాధన నిమిత్తమై మనము కొన్ని అంశాలను తెలుసుకొని దేవుని ఆరాధించడానికి ముందుకు వెళ్దాం. మొదటగా మొదటి దినవృత్తాంతముల గ్రంథము 17వ అధ్యాయము 15వ వచనంలో మనం చదువుకున్నట్లుగా, నాతాను తనకు ప్రత్యక్షమైన దానిని బట్టి ఈ మాటలన్నిటినీ దావీదునకు తెలియజేయగా, రాజైన దావీదు వచ్చి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగు మనవి చేశాను. ఇప్పుడు దావీదు గారు దేవుడితో మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఆయన దేవుణ్ణి ఘనపరుస్తూ కొన్ని మాటలు చెబుతున్నాడు. అవేవో చూద్దాం. దేవా యెహోవా, నీవు నన్ను ఇంత హెచ్చులోనికి తెచ్చుటకు నేను ఎంతటి వాడను, నా ఇల్లు ఏమాత్రపుది అన్నాడు. మొదటి మాట హెచ్చించిన దేవుడు. దేవుడు ఎటువంటి దేవుడు? ఎటువంటి దేవుడు అండి? హెచ్చించే దేవుడు. ఇదే మొదటి దినవృత్తాంతముల గ్రంథం చివరి అధ్యాయాన్ని ఒకసారి చూద్దాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 29వ అధ్యాయము 12వ వచనాన్ని నేను చదువుతా వినండి. 29వ అధ్యాయము 12వ వచనం. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడవును అందరికీ బలము ఇచ్చువాడవును నీవే అన్నాడు. మొదటి మాట హెచ్చించిన దేవుడు లేదా హెచ్చించే దేవుడు. దావీదు గారి జీవితంలో దేవుడు చేసిన కార్యము నిజముగా చాలా ఆశ్చర్యమైనది. ఈ ఆశ్చర్య కార్యాలను దావీదు గారు తలపోసుకుంటూ ఆయన దేవుని దగ్గరకు వచ్చి చెబుతున్న మాట, దేవా నీవు నన్ను ఇంతగా హెచ్చించావు కదా, ఈ హెచ్చింపుకు నేను అసలు పాత్రుడనా? నేను నీ సన్నిధిలో ఎంతటి వాడను? నా ఇల్లు ఎంతటిది? నేను నా గతకాలాన్ని ఒకసారి పరిశీలనగా చూసుకున్నట్లయితే నేను గొర్రెల కాపరిని కదా. గొర్రెలు కాస్తూ ఉన్నటువంటి నాకు సింహాసనం ఇవ్వడం ఏంటి?
మనము కనీసం ఇమాజిన్ చేయగలుగుతామా? మన ఊర్లో ఎవరైనా సరే పశువులు కాసేటోళ్ళు కానీ గొర్రెలు కాసేటోళ్ళు కానీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు ఫ్యూచర్లో అని మీకు తెలిసిందనుకోండి, లేదా అలా జరిగింది ఎక్కడైనా ఏదన్నా రాష్ట్రంలో అని మీకు తెలిసిందనుకోండి, ఇది మామూలే అనుకుంటారా లేకపోతే ఆశ్చర్యపోతారా? ఇది ఆశ్చర్యపోయే అంశమే. సామాన్యముగా గొర్రెలు కాసుకునే ఒక వ్యక్తి దేశానికి రాజుగా స్థిరపరచబడడం ఏంటి? ఇది ఆయన హెచ్చించేటువంటి విధానం. ఏ సమయంలో ఏ వ్యక్తిని ఏ రకంగా దేవుడు హెచ్చిస్తాడో అన్నది మనం ఎవరము గ్రహించలేం. అది ఆయన కృప చొప్పున, అది ఆయన కనికరము చొప్పున ఆయన చేసేటువంటి కార్యమే. అందుకే దావీదు గారితోనే దేవుడు మాట్లాడుతూ 17వ అధ్యాయం 7వ వచనంలో ఈ మాట అంటాడు. 17వ అధ్యాయం 7వ వచనంలో, కావున నీవు నా సేవకుడైన దావీదుతో చెప్పవలసినది ఏమనగా, సైన్యములకు అధిపతియగు యెహోవా ఈ ప్రకారం సెలవిచ్చుచున్నాడు, నీవు నా జనులైన ఇశ్రాయేలు మీద అధిపతివై ఉండునట్లు గొర్రెల వెంబడి తిరుగుచున్న నిన్ను గొర్రెల దొడ్డి నుండి తీసుకొని నీవు వెళ్ళిన చోట్ల నెల్లా నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించిన వారిని నీ ముందర నిలువనీయక నిర్మూలము చేసి తిని అన్నాడు. గొర్రెలతో వెళ్ళేటువంటి వాడు, గొర్రెల దొడ్డిలో ఎక్కువగా ఉండేటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టాడు దేవుడు. ఇది దేవుడు చేసినటువంటి అద్భుతమైన కార్యం. మన దేవుడు హెచ్చించిన దేవుడు. ఎవరిని హెచ్చించాడు? దావీదు గారిని హెచ్చించినటువంటి దేవుడు. రెండవ మాట చూద్దాం. అదే దినవృత్తాంతాల గ్రంథం 16వ అధ్యాయము 15వ వచనం. ఎవరెవరిని హెచ్చించాడు అనగా మొదటగా దావీదు గారిని హెచ్చించినట్లుగా చూసాం. రెండవ చూద్దాం. 16వ అధ్యాయము 15వ వచనం, మీ సంఖ్య కొద్దిగాను మీరు స్వల్ప సంఖ్య గల జనులుగాను కనాను దేశములో అన్యులుగాను ఉండగా కొలవబడిన స్వాస్థ్యముగా దాని నీకిచ్చెదనని ఆయన అబ్రాహాముతో చేసిన నిబంధనను, ఇస్సాకుతో చేసిన ప్రమాణమును, ఏర్పాటును నిత్యము జ్ఞాపకం ఉంచుకొనుడి అన్నాడు. మొదటిది దావీదును హెచ్చించినటువంటి దేవుడు. రెండవది ఇశ్రాయేలీయులను హెచ్చించిన దేవుడు. ఆ జనాంగం యొక్క సంఖ్య ఎంత? అది కొద్దిగా ఉన్నటువంటి జనాంగమే కదా, చాలా స్వల్ప సంఖ్యలో ఉన్న జనాంగమే కదా. మనము ఆదికాండము గనక పరిశీలన చేసినట్లయితే ఐగుప్తులోకి వెళ్ళినటువంటి ఈ ఇశ్రాయేలు సంతానం ఎంతమంది? తిప్పికొడితే ఒక 30-40 మంది ఉండొచ్చు. మొదటగా వాళ్ళు వెళ్ళినప్పుడు, యోసేపు తర్వాత వెళ్ళినటువంటి వ్యక్తులు అందరు కలిపితే ఒక 30-40 మంది కాదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ లక్షల్లో అభివృద్ధి చెందారు వారు. అయితే ఎన్ని లక్షల్లో అభివృద్ధి చెందితే ఏంటి? వారు దాసత్వంలో ఉన్నారు కదా.
వారు దాసత్వంలోనే ఉన్నారు, ఐగుప్తీయులను ఎదిరించలేని పరిస్థితుల్లో ఉన్నారు. అయితే దేవుడు అట్టి ప్రజలను ఐగుప్తు దాసత్వంలో నుండి బయటకు తీసుకొని వచ్చాడు. అట్టి ప్రజలకు నా జనులు అన్న పేరును దేవుడు వారికి ఉంచాడు. ఎందుకంటే వారిలో నుండి ప్రభు అయిన యేసుక్రీస్తును ఈ లోకానికి పరిచయం చేయాలి అని దేవుడు తాపత్రయపడ్డాడు. కాబట్టి వారిని తన సొంత జనాంగంగా ఆయన ఆ క్షణాలలో ఆయన చేసిన ప్రణాళికాబద్ధంగా వారిని ఆ రకంగా నడిపించడము జరిగింది. చాలా స్వల్ప సంఖ్యాకులైనటువంటి ఇశ్రాయేలీయులను దేవుడు అధిక సంఖ్యాకులుగా మార్చాడు. ఆ తర్వాత వారికి రక్షణ ఇచ్చి వారికి కనాను దేశానికి ఇవ్వడానికి వారిని ముందుకు తీసుకొని వెళ్ళాడు. దాసత్వంలో ఉన్న వారిని తీసుకొని వచ్చి వారికి ఒక పాలు తేనెలు ప్రవహించేటువంటి సస్యశ్యామలమైనటువంటి ఒక భూభాగాన్ని దేవుడు కానుకగా ఇచ్చాడు వారి తరానికి అనుకొని. అంటే దేవుడు హెచ్చించేటువంటి దేవుడుగా మనకి ఇక్కడ కనిపిస్తున్నాడు. మొదటిది దావీదును హెచ్చించినటువంటి దేవుడు, రెండవది ఇశ్రాయేలీయులను హెచ్చించినటువంటి దేవుడు. మూడవది చూద్దాం. 23వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. 23వ అధ్యాయము 13వ వచనం.
అమ్రాము కుమారులు అహరోనును మోషే, అహరోనును అతని కుమారులును నిత్యము అతి పరిశుద్ధమైన వస్తువులను ప్రతిష్ఠించుటకును యెహోవా సన్నిధిని ధూపము వేయుటకును ఆయన సేవ జరిగించుటకును ఆయన నామమును బట్టి జనులను దీవించుటకును ప్రత్యేకించబడిరి.
చాలు, thank you. ఇక్కడ రాయబడినటువంటి మాటల్లో దేవుడు ఎవరిని హెచ్చించాడు అని అంటే లేవీయులను హెచ్చించాడు. మొదటగా దావీదును హెచ్చించినటువంటి దేవుణ్ణి చూసాం, ఇశ్రాయేలీయులను హెచ్చించినటువంటి దేవుణ్ణి చూసాం, మూడవది లేవీయులను హెచ్చించినటువంటి దేవుడు. ఈ ఇశ్రాయేలు గోత్రాలలో లేవీ గోత్రానికి దేవుడు ఒక ప్రత్యేకతనిచ్చాడు. ఏంటి ఆ ప్రత్యేకత అని అంటే, ప్రత్యక్షపు గుడారంలోని మందిర సేవ అంతా కూడా అహరోను యొక్క సంతానముగా లేవీయులుగా వారిని పిలిచి వారికి దేవుడు మందిర సేవను అప్పజెప్పాడు. సర్వోన్నతుడైన దేవుని మందిర సేవ చేయడం అని అంటే అదేది ఆషామాషి విషయం ఏమి కాదు. అదేదో ఊరికే వస్తుంటారులే పోతుంటారులే అన్నట్టు కాదు. వారు దేవుడు దిగి వచ్చేటువంటి ప్రత్యక్షపు గుడారం యొక్క సేవ జరిగించేటువంటి వ్యక్తులుగా ఒక లేవి గోత్రాన్ని దేవుడు ఎన్నుకున్నాడు. వారిని యాజకులుగా దేవుడు తీర్మానించి పెట్టాడు. వారు మందిర సేవ చేయాలని దేవుడు అనుకున్నాడు అని అంటే లేవీయులను ఆయన ఎంతగానో హెచ్చించాడు. కాబట్టి వారికి ఆ ఆధిక్యత లభించింది. మూడు సంగతులు చూసాం. మొదటి దాంట్లో హెచ్చించేటువంటి దేవుడు. ఒకటి దావీదును హెచ్చించాడు, రెండు ఇశ్రాయేలును హెచ్చించాడు, మూడు లేవీలను హెచ్చించాడు. వీరిని హెచ్చించినటువంటి దేవుడే నిన్ను నన్ను కూడా హెచ్చించాడు అన్న సంగతిని జ్ఞాపకం చేసుకుందాం. దావీదు గొర్రెల కాపరిగా ఉండేవాడు కదా, అతన్ని రాజుగా చేశాడు. మరి మనం గొర్రెల్లాగా ఈ లోకములో దారి తప్పిపోయినటువంటి మనల్ని దేవుడు తన రక్తము ద్వారా రక్షించి మన జీవితాలను ఆయన మార్చివేశాడు, రక్షణను మనకిచ్చాడు. గొర్రెలు వలె త్రోవ తప్పిన మనల్ని దేవుడు తన సంఘములో ఒక సంఘ సభ్యుడిగా దేవుడు నిన్ను నన్ను నియమించాడు. గొర్రెల కాపరిగా ఉన్న ఈ దావీదు గారిని సమూయేలు గారు వెళ్ళి అభిషేకించి అతని రాజుగా మారిస్తే, గొర్రెలాగా త్రోవ తప్పిపోయిన మనల్ని ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని ప్రోక్షించి మనకు దేవుడు రక్షణనిచ్చి రాజుల గుంపులో, అనగా రాజులైన యాజక సమూహంలో మనల్ని దేవుడు ఉంచాడు. మరి ఇది హెచ్చింపు కాదంటారా? కేవలం గొర్రెల కాపరి రాజైతేనే హెచ్చింప? మరి గొర్రెలాగా తప్పిపోయిన మనల్ని దేవుడు తన రక్తాభిషేకము చేత రాజుల గుంపుల్లో మనల్ని చేర్చాడు కదా. దావీదుకున్న ఇదే కృతజ్ఞతా హృదయము మనం కూడా కలిగి ఉండాలా లేదా? దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మోకరిల్లి, దేవా నిజమే, నేను ఈ హెచ్చింపుకు పాత్రును కాదు, నా ఇల్లు నీవిచ్చేటువంటి హెచ్చింపుకు పాత్రము కాదు, అయినప్పటికీ కేవలం నీ కృప ద్వారా నీవు నాకు ఈ రక్షణ ఇచ్చావు అని ఆయన స్తుతించాలి కదా. రెండవది, ఇశ్రాయేలీయులను హెచ్చించినటువంటి దేవుడు. స్వల్ప జనాంగమే అధిక జనాంగంగా దేవుడు మార్చాడు. మనం కూడా చిన్నవారమే, కానీ అనేక ఆశీర్వాదాల చేత దేవుడే మనల్ని పెద్దగా చేశాడు. దేవుడే మన కుటుంబాలను ఆశీర్వదించాడు, దేవుడే మన సేవను ఆశీర్వదించాడు, దేవుడే మన కుటుంబ సభ్యులను కూడా ఆశీర్వదిస్తూ ఆ ఫలాలను మనకు కూడా ఇస్తూ దేవుడు ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. తర్వాత లేవీలను హెచ్చించినటువంటి దేవుడు మందిర సేవ చేసే భాగ్యాన్ని వారికి ఇచ్చాడు. అనగా సర్వోన్నతుడైన దేవుడు ఉండేటువంటి మందిరాన్ని వారు దగ్గర ఉండి చూసుకున్నటువంటి బాధ్యత ఇచ్చినట్లుగానే నీకు నాకు కూడా లోక సంబంధంగా ఉండి అపవాది చేత పట్టబడి, అపవాది చేత నరకానికి లాగబడి చీకటిలోకి వెళ్ళవలసిన మనల్ని దేవుడు తన కృప చేత లాక్కొని వచ్చి తీసుకొని వచ్చి దేవుని మందిరంలో పడేశాడు. ఇక్కడ దేవుని సేవ చేయడానికి, ఇక్కడ దేవుని మాటలు వినడానికి, ఇక్కడ దేవుని యొక్క తలంపులు అన్నీ కూడా తెలుసుకోవడానికి దేవుడు ఎంత గొప్ప అవకాశం ఇచ్చాడు. ఇది హెచ్చించినట్లు కాదా మనల్ని? ఈ హెచ్చింపును బట్టి మనము దేవుణ్ణి స్తుతిద్దాం. సరే, మొదటి మాటలో మూడు చూసుకున్నాం. హెచ్చించిన దేవుళ్ళలో ఎవరెవరిని దేవుడు హెచ్చించాడని చూసాం. రెండవది చూద్దాం చూడండి.
మొదటి దినవృత్తాంతములు 22వ అధ్యాయం 8వ వచనం. మొదటి దినవృత్తాంతములు 22వ అధ్యాయము 8వ వచనం.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు విస్తారముగా రక్తము ఒలికించి గొప్ప యుద్ధము జరిగించిన వాడవు. నీవు నా నామమునకు మందిరమును కట్టించకూడదు. నా సన్నిధిని నీవు విస్తారముగా రక్తము నేల మీద ఓడ్చితివి.
Thank you. ఇక్కడ 22వ అధ్యాయము 8వ వచనంలో యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను అన్నాడు. ఏమని చెప్పాడట? నీవు విస్తారముగా రక్తము ఒలికించి. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ? విస్తారముగా రక్తము ఒలికించాడు అని దావీదు గురించినటువంటి మాట దేవుడు చెబుతున్నాడు. ఏమంటున్నాడు? నీవు విస్తారముగా రక్తము ఒలికించావు, గొప్ప యుద్ధములు జరిగించిన వాడవు, నీవు నా నామునకు మందిరమును కట్టించకూడదు, నా సన్నిధిని నీవు విస్తారముగా రక్తము నేల మీద ఓడ్చితివి అన్నాడు. అనగా దావీదు గారి హృదయంలో దేవుడిచ్చినటువంటి ఇట్టి హెచ్చింపునకు ప్రతిగా దావీదు ఏమనుకున్నాడు అంటే, దేవుని మందిరం ఏంటి, ప్రత్యక్ష గుడారంలో తెరలు కలిగినటువంటి మందిరముగా ఉండడం ఏంటి, నేను ఆ దేవునికి ఒక ఉన్నతమైన మందిరాన్ని కట్టిస్తాను అని దావీదు గారు తలంచాడు. తలంచి నేను మందిరాన్ని కడతాను దేవా నీకంటే దేవుడు అన్నాడు, ఆగాగా ఆగా, నీ రక్తము, నీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి, నీవు నా మందిరాన్ని కట్టడానికి పాత్రుడవు కావు అన్నాడు. నీవు నా మందిరాన్ని కట్టడానికి పాత్రుడవు కావు అన్నాడు. మొదటిగా మనం చూసినది హెచ్చించిన దేవుడు, రెండవది హెచ్చరించే దేవుడు. మనం చాలాసార్లు దేవుని పని అని కొన్ని చేస్తూ ఉంటాం. చాలా సందర్భాల్లో మనకు మంచి అనిపించింది మనం చేస్తూ ఉంటాం. కానీ అందులో ఏదైనా తప్పు ఉంటే, అందులో ఏదైనా దోషం ఉంటే తన సేవకుల ద్వారా కానీ, తన వాక్యము ద్వారా కానీ, మన వాక్య పఠనము ద్వారా కానీ దేవుడు మనకు అనేక సార్లు వద్దు, ఇది చేయొద్దు, వద్దు అలా వెళ్ళకు, వద్దు అలా మాట్లాడకు, వద్దు ఆ రకంగా నీవు ప్రవర్తించకని అనేక విధాలుగా దేవుడు మనకి చెప్పి ముందుకు నడిపిస్తున్నాడు. కాబట్టి ఆత్మీయంగా మనము స్థిరపడగలిగినాం. దావీదు గారిని దేవుడు అమితంగానే ప్రేమించాడు. అయితే ఒక సందర్భంలో మాత్రం ఏమన్నాడు? నీవు మందిరాన్ని కట్టకూడదు, నువ్వు చేయాలనుకున్న పని మంచిదే, కానీ నీవు చేయడానికి అర్హత నీకు లేదు అని దేవుడు చెప్పి అతన్ని సరిచేశాడు. కాబట్టి దావీదు గారు అంతటితో ఆగిపోయాడు. ఆ బాధ్యతని దేవుడు సొలొమోను గారికి అప్పచెప్పాడు. దేవుడు హెచ్చరించాడు అనేక సార్లు. అది మనకు గద్దింపుగా వినపడినప్పుడు బాధపడ్డాం, ఇబ్బంది పడ్డాం. అయినప్పటికీ ఆ గద్దింపే మనల్ని ఆత్మీయంగా నిలబెట్టింది, ఆ గద్దింపే మనల్ని ఆత్మీయంగా సరిచేసింది. కాబట్టి దేవుడు ఇచ్చినటువంటి హెచ్చరికలను బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి. సరే, చివరిగా చూద్దాం 29వ అధ్యాయము 11వ వచనాన్ని చూద్దాం. 29వ అధ్యాయం 11వ వచనం. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 29వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుదాం.
యెహోవా భూమి ఆకాశములందుండును, సమస్తమును నీ వశము. మహత్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెల్లుచున్నవి. యెహోవా రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు.
చాలు, thank you. మూడవ మాట, హెచ్చింపులో ఉన్న దేవుడు. అందులో లాస్ట్ లైన్, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. దేవుని స్థానం ఏంటి అని అంటే, ఆయన ఈ లోక రాజులందరికన్నా హెచ్చులో ఉన్నవాడు, ఈ లోక అధిపతులందరికన్నా హెచ్చులో ఉన్నవాడు. ఈ లోక అధికారులు ఎంతమంది ఉంటే వాళ్ళ అధికారం ఎంతైనా ఉండనివ్వండి, వాళ్ళందరికన్నా హెచ్చు స్థాయిలో ఉన్నవాడు మన తండ్రి అయిన దేవుడు. వాటి విషయమే కాదు, ఇంకా చదువుతూ పోతే అనేకమైన లక్షణాలలో దేవుడు హెచ్చైన వాడిగా మనకు కనిపిస్తాడు. చూడండి, 12వ వచనం చదువుతున్నాను నేను. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. ఇక్కడ ఎవరికైనా ఐశ్వర్యం ఉంటే, ఎవరికైనా గొప్పతనం ఉంటే, ఇదంతా ఎవరి వలన కలిగింది? దేవుని వలన కలిగింది. ఆయన ఇవ్వగా మనకు కలిగినది. అంటే ఆయన ఇచ్చేవాడుగా ఉన్నాడు, ఆయన హెచ్చు స్థాయిలో ఉన్నాడు. తర్వాత నీవు సమస్తమును ఏలువాడవు, అంటే ఆయనే రారాజుగా ఉన్నాడు. బలమును పరాక్రమమును నీ దానములు. బలం పరాక్రమం ఏంటంట? ఏమన్నాడు వీటిని? బలాన్ని పరాక్రమాన్ని ఏమంటున్నాడు? నీ దానము. దేవుడు దానమిస్తే కలిగినదే నీకున్న బలం, నాకున్న బలం. దేవుడు దానమిస్తే కలిగినదే నీకున్న పరాక్రమం, నాకున్న పరాక్రమం. నువ్వు బయట ఎన్ని గొప్పలైనా చెప్పొచ్చు, అది దేవుడు ఇచ్చింది కాబట్టే అది నీకు ఉన్నది అన్న సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ విషయంలో దేవుడు దానం ఇచ్చేటువంటి హెచ్చు స్థాయిలో ఉన్నాడన్నది జ్ఞాపకం చేసుకుందాం. హెచ్చించువాడవును, అందరికీ బలం ఇచ్చువాడును నీవే. మా దేవా, మా దేవా, మేము మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, ప్రభావం గల నీ నామమును కొనియాడుచున్నాము అని. వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని ఇక్కడ దావీదు గారు చెప్తున్న మాట, వీటన్నిటిని బట్టి దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. మన జీవితాల్లో కూడా దేవుడు మన అనేక విధాలుగా హెచ్చించాడు, అనేక సార్లు హెచ్చరించాడు. ఇలా హెచ్చించి హెచ్చరించి మన ఆత్మీయంగా స్థిరముగా పెట్టాడు. అయితే అన్నిటికన్నా హెచ్చు స్థాయిలో ఉన్నటువంటి ఈ దేవుడు చాలా తక్కువ స్థాయిలో ఉన్నటువంటి మనల్ని ప్రేమించాడు. అదే విచిత్రం. హెచ్చైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు తనను తాను తగ్గించుకొని ఈ లోకానికి దిగి వచ్చి నీకోసం నా కోసం ప్రాణాన్ని అర్పించి మనల్ని తీసుకొని వెళ్ళి అదే హెచ్చు స్థాయికి, అనగా ఆయన ఉన్నటువంటి పరలోకానికి తీసుకొని వెళ్ళాలని దేవుడు తీర్మానం చేశాడు. అది ఎంతటి గొప్ప ఆలోచన ఒకసారి ఆలోచన చేయండి.
మన జీవితాలను దేవుడు ఏ రకంగా మార్చాలని తలంచి ఎన్ని విధాలుగా ఆయన ప్రణాళిక వేసి మన తక్కువ స్థాయి, మనము ఎటువంటి స్థాయిలో ఉన్నప్పటికీ మన స్థాయి నుండి బయటకు తీసుకొని వచ్చి ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మనల్ని పరలోక రాజ్యంలో కూర్చోబెట్టడానికి దేవుడు సంసిద్ధపడ్డాడు. మరి ఇట్టి హెచ్చింపుకు మనం పాత్రులమా? ఇట్టి హెచ్చింపుకు మన కుటుంబం పాత్రమైనదేనా? మరి అట్టి మనలకు దేవుడిచ్చినటువంటి మహాకృపను బట్టి ఆయన ఆరాధిద్దాం. తలలు వంచండి, కళ్ళు మూసుకొని ఆరాధనలో ముందు కొనసాగుదాం.